Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించేటివి రెండు ఒంగోలు జాతి ఆవులు ఉన్నాయండి. వీడియోలో ఒకటి 5 నిమిషాల దాకా ఒక వీడియో ఉంది, అక్కడి నుంచి ఇంకొక ఆవు ఉందన్నమాట. సో ఈ రెండు ఆవులు అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే ఆవు, అలాగే ఇంకొకటి ఆవు వస్తుంది. ఆ రెండు కూడా సెకండ్ లాక్టేషన్లోనే ఉంది. సో ఇది రెండో ఆవు. సో రెండు కూడా రెండో ఈతలో ఉన్నాయనేసి చెప్పినారు. ఒకటి ముందర మీరు చూసింది వచ్చేసి ఒక 10 రోజుల్లో ఈనేస్తుంది అనేసి చెప్తున్నారు. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించేది వచ్చేసి ఒక 20 రోజుల్లో ఈంతది అనేసి చెప్పినారు. రెండు కూడా సూళ్ళ మీద ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయి ఈనడానికి అనేసి చెప్పినారు. సో పాల విషయానికి వచ్చేటప్పటికి మొదట కనిపించిన ఆవు అయితే 3 లీటర్లు అన్నారు. అది పూటకి లేదా రోజుకా అనేది చెప్పలేదు అక్కడ. సో 3 లీటర్లు అనేది రాసినారు. దీని గురించి పాల విషయంకి అయితే చెప్పలేదు. సైజు విషయానికి వచ్చేటప్పటికి 57, 58 ఉంటాయని అనేసి చెప్పినారండి. రెండు కూడా ఒంగోలు జాతి ఆవులు, రెండో ఈతలో ఉన్నాయి. రెండు కూడా ఒకటి 10 రోజులకి, ఒకటి 20 రోజులకి ఏంత అది అనేసి చెప్పినారు. 57, 58 సైజ్ అనేది ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామం నుంచి ఈ కనిపించే రెండు ఆవులు అమ్మకానికి ఉన్నాయి. ధర విషయానికి వచ్చేటప్పటికి 1,80,000గా బేరం అనేది చెప్తున్నారండి. రెండు కలిపి 1,80,000 అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు రెండు ఆవులు మీకు రావచ్చు. ఒక్కొక్కటి కావాలన్నా ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళు అరేంజ్ చేసి ఇస్తారు, అరేంజ్ చేస్తారు. Thank you.